Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. చిన్నపిల్లలందరికీ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. Very happy children's day. ఎందుకంటే ఈ దినము బాలల దినోత్సవం కదా. అందరు పిల్లలు చాలా సంతోషంగా స్కూళ్ళలో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మరి ప్రతి తల్లికి ప్రతి తండ్రికి తమ ఇంట్లో ఉన్నటువంటి చిన్న పిల్లలంటే ఎంతో ప్రేమ. మరి ఎంతగానో వాళ్ళను శ్రద్ధగా పెంచుకుంటూ ఉంటారు. అయితే వారి జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైన దేవుని ప్రేమ ఎంతో గొప్పది కదా. ఆయన అంటున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నటువంటి మాటల్ని ఇది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఇలా అంటున్నారు, ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకొని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. ఈ మాటలు దేవుడు ఎందుకు, ప్రభువైన యేసు ఎందుకు మాట్లాడాడు అంటే, ఆ కాలంన శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు అని చెప్ప అడిగారంట. అడిగితే ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యలో నిలువబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకొని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరియు ఈలాంటి ఒక బిడ్డను తన పేరు నా పేరిట చేర్చుకొనివాడు నన్ను చేర్చుకొనును. నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడు? వాడు మెడకు పెద్ద తిరగటురాయి కట్టబడిన వాడై లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు అని చెప్తూ ఉన్నాడు. ఎంత లోతైన సత్యములు దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు కదా. అవును, మనల్ని మనం తగ్గించుకుంటే పరలోక రాజ్యంలో గొప్పవారం అవుతాం. మరి శిష్యులు ఏ ఉద్దేశంతో అడిగారో, వాళ్ళు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు అని అడుగుతూ ఉన్నారు. బహుశా వాళ్ళు అనుకుని ఉంటారు, వీళ్ళు నా శిష్యులు కదా, కాబట్టి మీరు నా శిష్యులు కదా, మీరే గొప్పవారు అని యేసయ్య అంటాడేమో అనుకున్నారు. కానీ ఆయన అలా అనలేదు. ఆయన ఒక చిన్న బిడ్డను పిలిచి వారి మధ్యన నిలువబెట్టి ఆ మాటలు చెప్తూ ఉన్నాడు. అంటే ఎవరైతే చిన్న బిడ్డల వలె తను తాను తగ్గించుకుంటారో వాళ్ళే గొప్పవాళ్ళు. వాళ్ళు షాక్ అయి ఉంటారు కదా శిష్యులు, ఇదేమిటైనా ఇలా చిన్న పిల్లవానితో మమ్మల్ని పోలుస్తాడు అని. అవును, చిన్న పిల్లలు పూర్తిగా తల్లిదండ్రులపై ఆధారపడి ఉంటారు. వాళ్ళకి ఏం కావాలన్నా తల్లిదండ్రులను అడుగుతారు. పుట్టిన పసికందు తన ఏడుపు ద్వారా తన అవసరాలు తెలియజేస్తుంది.
తల్లిదండ్రి గమనించి వారికి ఏం కావాలో సమకూరుస్తూ ఉంటారు. వారికి గర్వం అనేది తెలియదు, అతిశయం అనేది తెలియదు, బీద గొప్ప భేదము తెలియదు. అమాయకంగా ఏమీ తెలియనితనంతో ఉంటారు, నిష్కపటంగా ఉంటారు. మరి తల్లిదండ్రులను ఎంతగానో నమ్ముతారు వాళ్ళు. అలాగే మనం కూడా ప్రభువుపై పూర్తిగా ఆధారపడాలి. ఒక చిన్న బిడ్డ ఎలా తన తల్లిదండ్రుల తల్లిదండ్రులపై ఆధారపడుతుందో అలాగే మనము దేవునిపై పూర్తిగా ఆధారపడాలి. తల్లిదండ్రి ఇచ్చేదాని కొరకు వాళ్ళు ఎదురు చూసినట్లుగా మనం కూడా దేవుడు ఇచ్చేదాని కొరకు ఎదురు చూడాలి. అలాంటి వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. తల్లిదండ్రుల పైన వారికి ఎంత విశ్వాసం ఉంటుందంటే, ఒకవేళ తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు అయి ఉండొచ్చు, పూరి గుడిసెలో ఉండవచ్చు, వాళ్లకు తినటానికి ఆ దినానికి తిండి కూడా లేకపోవచ్చు. కానీ చిన్న బిడ్డలు మాత్రము ఎంతో సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటారు. తల్లి తనకు ఎలాగో ఒకలాగా అన్నం చేసి పెడుతుంది, తండ్రి ఎలాగోలాగా సంపాదించి పెడతాడు అని వాళ్ళు ఎంతో నమ్మకంతో, ఆశతో, విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైనా ఒకటి అడుగుతారు. అడిగినప్పుడు తల్లిదండ్రులు తమకు వాళ్ళకి అంటే వాళ్ళ చేతన అవుతుందో కాదో పిల్లలకు తెలియదు, కానీ వారికైతే విశ్వాసం అనేది ఉంటుంది. తమ తల్లిదండ్రులు తప్పకుండా తమకు ఇస్తారు అన్న ఒక విశ్వాసం. అలాంటి విశ్వాసమే మనము మన దేవుని పైన కూడా కలిగి ఉండాలి. మనము ఎన్ తప్పకుండా దేవుడు మనకు చేస్తాడు. అది అసాధ్యమైనది కావచ్చు మన జీవితంలో, మన దృష్టిలో అది అసాధ్యమైనది కావచ్చు, కానీ దేవుని దృష్టిలో ఏది కూడా అసాధ్యం కానే కాదు. ఇంకొక సందర్భంలో కొందరు ఆయన తమ పిల్లలను ముట్టాలని ఆశతో ప్రభు దగ్గరకు తీసుకొచ్చారు. అయితే శిష్యులు వాళ్ళను ఆటంకపరిచారు. అప్పుడైన వారిని వారించి వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదే అని చెప్పాడు. దేవుడు చిన్నపిల్లలను పిల్లలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన తన దూతలను వారికి కావలిగా ఉంచుతాడు. ప్రభు ఇంకా ఏం చెప్పాడంటే, తన పైన విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఎవరినైనా ఎవరైనా అభ్యంతరపరిస్తే అలాంటి వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడడం వానికి మేలు అని అంటున్నాడు. అంటే వాళ్ళు లో అంటే తిరగటి రాయి కట్టబడితే ఇంకా వాళ్ళు పైకి అస్సలు రాలేరు కదా. అంటే అంతగా వాళ్ళు సముద్రంలో మునిగిపోవాలి. ఆ విధమైనటువంటి శిక్ష వారికి పడాలి. అంటే అంత భయంకరమైన పాపం చూసారా? మనము చాలాసార్లు మన పిల్లలను దేవుని దగ్గరికి వెళ్లకుండా ఆపివేస్తూ ఉంటాము.
అనేక మార్లు వాళ్ళు వేరే విషయాల పట్ల ఆసక్తి చూపిస్తున్నప్పుడు సరేలే ఇంకా పర్లేదు, వీళ్ళు చర్చికి వెళ్ళకపోయినా పర్వాలేదు, సండే స్కూల్కి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఇదిగో ఇది చేస్తున్నారు కదా, ఇదిగో ఇలా టీవీ చూస్తూ గడుపుతున్నారు కదా, ఇలా ఆడుతూ పాడుతూ ఉన్నారు కదా అని అనుకుంటాం. కానీ దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని వాళ్ళకు నేర్పించాలి కదా. చిన్ననాడే సండే స్కూల్కి వెళ్ళడం, మరి దేవుని గురించి చెప్పడం, ఇంట్లో కూడా తల్లిదండ్రులు దేవుని గురించి వారికి చెప్పాలి. ఆ విధంగా చెప్పకపోతే అది మనము పాపం చేసిన వారం అవుతాం. దేవుని దగ్గరికి వారిని రాకుండా మనము ఆటంకపరిచిన వారం అవుతాం. మరి ద్వితీయోపదేశ కాండంలో మోషే గారు ఏం చెప్తున్నారు? ఆరవ అధ్యాయంలో ఆయన నాలుగో వచనం నుంచి మనం చూసినట్లయితే, మన దేవుడైన యెహోవా, అద్వితీయుడైన యెహోవా, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నీకు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చునినప్పుడు, త్రోవను నడిచినప్పుడు, పండుకొనున్నప్పుడు, మీరు త్రోవను లేచినప్పుడు వాటిని గురించి, పండుకొనున్నప్పుడు లేచినప్పుడు కూడా వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికం వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారముల బంధముల మీద నీ గౌనుల మీదను వాటిని రాయవలెను అని చెప్తూ ఉన్నాడు. అంటే పిల్లలకు మనం ఏం నేర్పించాలి? వారికి మన మన జీవితంలో దేవుడు చేసిన అనేకమైన గొప్ప విషయాలు, దేవుడు మనకు చేసిన అద్భుత కార్యాలు అవన్నీ కూడా మనం చెప్పాలి. పిల్లలకంతా కూడా దేవుని గొప్పతనం తెలియాలి. అందుకే మనం అంటే తల్లిదండ్రులే దాని గురించి బాధ్యత తీసుకోవాలి. దేవుడు ఆ బాధ్యతను మనకు అప్పగించాడు. మనము వారిని దేవుని వద్దకు రాకుండా అడ్డుకోవడం జరిగితే అది మనల్ని మనము పాపులమవుతాం. కాబట్టి అంటే ఎలాంటి శిక్ష మనకు ఉంటుంది? సముద్రంలో మునిగిపోయేటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోకూడదు కదా. చిన్నపిల్లలను యేసయ్య దగ్గరకు విశ్వాసంలోనికి నడిపించాలి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము అని సొలొమోను మహాజ్ఞాని చెప్తున్నాడు. మనము చిన్నపిల్లలను దేవుని వద్దకు నడిపించుటలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అంతేకాదు, ఆ మనమంతా కూడా దేవుని గురించి, ఆయన ఆజ్ఞలను గురించి, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను గురించి మనము మన పిల్లలకు, పిల్లల పిల్లలకు ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి అని దేవుని యొక్క ఆజ్ఞ. కాబట్టి దేవుని జ్ఞానమును మనము పిల్లలకు నేర్పించాలి. మనం కూడా చిన్న పిల్లల్లాగా సాత్వికంగా, వినయంగా, తగ్గి తగ్గింపు గుణం కలిగి ఉంటే దేవుని రాజ్యంలో గొప్ప వాళ్ళంగా అవుతాము. పిల్లలంటే కేవలం మన పిల్లలు, చిన్న పిల్లలు మాత్రమే కాదు, విశ్వాసంలో ఇంకా తక్కువ స్థాయిలో ఉన్న వారిని విశ్వాసంలో బలపరచాలి. తప్పక వారికి ఆ నమ్మకం కలిగేలాగా మాట్లాడి వారిని దేవుని దగ్గరకు తీసుకురావాలి. అంతేగాని వాళ్ళను వెనుకకి లాగే పరిస్థితి ఉండకూడదు. ఇంట్లో ఉండకూడదు, ఇంకెక్కడ కూడా బయట కూడా ఉండకూడదు. దేవుని సన్నిధికి రాకుండా ఎవరికీ అభ్యంతరం చెప్పకూడదు. ఈ విధంగా మనము చేయవలసినది పిల్లల విషయంలో తప్పకుండా చేయాలి. మనల్ని మనం తగ్గించుకొని దేవుని దృష్టిలో దేవుని దృష్టిలోను పరలోక రాజ్యంలోను గొప్పవారం అవునట్లుగా దేవుడు మనల్ని దీవించునుగాక. అంతేకాదు, మన పిల్లలను దేవుడు ఆశీర్వదించినట్లుగా మన పిల్లల కొరకు మనము అధికంగా ప్రార్థన చేద్దాం. ఎందుకంటే పిల్లల గురించి చాలా జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఈ లోకంలో అనేకమైన అన్యాయమైన కార్యాలు చిన్న పిల్లల విషయంలో జరుగుతూ ఉన్నాయి కదా. అవన్నీ మనము అరికట్టలేము, ఒక్కళ్ళు చూడలేరు. మనకేదైనా ఒకవేళ మన దృష్టిలోనికి వస్తే మనం ఏమైనా చేయగలుగుతాం. కానీ ఈ లోకంలో ఎన్నో చోట్ల ప్రపంచం అంతటా ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ మీద ఎన్నెన్ని అకృత్యాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి మనకు తెలుసా? తెలియదు కదా, తెలియదు. తెలిసిన వాటిని గురించి మనము దిగులు పడతాము, చింతపడతాము, బాధపడతాము, ప్రార్థన చేస్తాము. అందుకే మనం ప్రతిరోజు కూడా మన పిల్లలను మన పిల్లల్ని మాత్రమే కాకుండా ఈ ప ఈ ప్రపంచంలో ఉన్న బిడ్డలందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వారందరి కొరకు కూడా మనం నిత్యము ప్రార్థన చేయాలి. అలాగా ప్రార్థన చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ సమయంలో మనము ప్రార్థనలోనికి వెళ్దాం. మనము చిన్న బిడ్డలందరి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవ, నీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును తండ్రి, మీరు పిల్లలను ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి దేవుడు. చిన్న పిల్లలు నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు అని చెప్పినటువంటి దేవుడు. ప్రభా, ఎవరైతే చిన్నపిల్లల్లాగా తను తాను తగ్గించుకుంటారో వారే పరలోక రాజ్యంలో గొప్పవాడు అని చెప్పినటువంటి దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఎంతగా మీరు పిల్లలను ప్రేమిస్తున్నారో దాన్ని బట్టి మేము నిన్ను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము. మా తండ్రి, నీవు ఏ విధంగా అయితే పిల్లలను ప్రేమిస్తున్నావో అదే విధంగా మేము కూడా ప్రేమించలాగున ప్రభా, అది ఎవరైనా సరే తండ్రి, అలాంటి బిడ్డలందరి కొరకు మేము ప్రార్థించలాగున మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అవును తండ్రి, మీరెంత గొప్ప దేవుడు. చిన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించి ఎత్తుకొని ముద్దాడి వాళ్ళని ఆశీర్వదించే దేవుడు మా తండ్రి. తల్లిదండ్రులు ఆ సమయంలో నీవు ఈ లోకంలో సంచరించిన కాలంలో తల్లిదండ్రులంతా కూడా తమ పిల్లలను నీ వద్దకు తీసుకువచ్చారు. మరి ఇప్పుడు మేము కూడా ఆ విధంగా చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము అని వ్రాయబడింది. అవును తండ్రి, మీరు మా బిడ్డలను ఆ విధంగా మీరు ఆశీర్వదిస్తూ బహుమానంగా ఇచ్చి ఉంటుండగా వాళ్ళను మేము చక్కగా పెంచడానికి మీరే మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. తల్లిదండ్రులకు అందరికీ కూడా జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఎన్నో సమయాలలో తండ్రి ఈ కాలము తల్లిదండ్రులంతా కూడా తమ పిల్లలను కేవలం మరి మొబైల్కు అలవాటు చేస్తూ, అడిక్ట్ చేస్తూ తండ్రి తమ జీవితంలో తమకున్న పనులు, తమకున్నటువంటి ఆ అవసరాలు వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. కానీ పిల్లల గురించి ఆలోచించలేని స్థితిలో ఉన్నారు తండ్రి. దయ ఉంచండి ప్రభా, కృప చూపించండి. ప్రతి తల్లికి తండ్రికి జ్ఞానం అనుగ్రహించండి. తమ సమయాన్ని ఎక్కువగా పిల్లలతో గడపడానికి సహాయం చేయండి. అవును ప్రభా, అయితే అందరూ ఉద్యోగస్తులే కావచ్చు, అందరూ చాలా బిజీగా ఉండేవారే కావచ్చు, కానీ తమ సమయాన్ని కొంత మట్టుకైనా పిల్లల కొరకు వినియోగించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి బిడ్డలకు తండ్రి దేవుని గురించి చెప్పగలిగే మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి. తమ పిల్లలకు దేవుని గురించి చెప్పి దేవుని యొక్క విశ్వాసంలో వాళ్ళను పెంచడానికి, మంచి మార్గంలో పెంచడానికి వారికి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చిన్న బిడ్డల గురించి ఎక్కువగా ధ్యానం ఉంచి వారిని చక్కటి మార్గంలో పెంచడానికి వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మా దేవ ప్రభా, చిన్న బిడ్డలను నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే తండ్రి నీవైనా అదే విధంగా చిన్న బి చిన్న బిడ్డగా ఉన్న సమయంలో ప్రభా మనుషుల దయందును దేవుని దయందును వృద్ధి పొందినని వ్రాయబడి ఉన్నది. సమూయేలు కూడా అదే విధంగా ఎదిగాడు. మా ప్రభా తండ్రి తండ్రి నీ యందు భయభక్తులు కలిగిన వారు ఆ విధంగా ఎదుగుతారు. మరి మేము మా బిడ్డలను ఆ విధంగా ఎదిగించ ఎదగడానికి మేము సహాయపడడానికి మీరు కృప చూపించండి ప్రభా. నీ కృప వారిపైన అధికంగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డ కూడా మరి నశించిపోకుండా మీరు కాపాడం తండ్రి. అవును, చిన్న బిడ్డలకి ఏమీ తెలియదు నాయన. మేము ఎలా నడిపిస్తే అలా నడిపి నడుచుకుంటారు, మేము ఎలా నేర్పిస్తే ఆ విధంగా జీవిస్తారు నాయన. మరి వారిని సజీవుడమైన దేవుడు నీవు ఉండగా తండ్రి మేము నీ వైపునకు నడిపించకుండా ఈ లోక ఈ లోకరీతిగా అనేకమైన ఆకర్షణలకు లోను చేస్తూ ప్రభా వారిని మేము తప్పుదారి పట్టిస్తున్నామేమో, దయ ఉంచి మమ్మల్ని క్షమించండి ప్రభానైనా. ప్రతి ఒక్కరూ ఈ విషయం గ్రహించి అంగీకరించి తండ్రి తమ బిడ్డలను సరైన మార్గంలో పెంచడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు పిల్లలను ఎంతగానో ప్రేమించే దేవుడు ప్రభా, బలహీనులైనటువంటి వారికి మీరే బలముగా ఉన్నటువంటి దేవుడు తండ్రి. మా తండ్రి దేవా, అలాంటి చిన్న బిడ్డలను మీరు ఎప్పుడు కూడా వదిలిపెట్టే దేవుడు కాదు మా తండ్రి. మరి వారిని విశ్వాసంలోనికి నడిపించుటకు మాకందరికీ కూడా జ్ఞానం అనుగ్రహించండి. అదేవిధంగా ప్రభా, ఎంతో మంది ఆ తల్లిదండ్రులు లేని అనాథలైన బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభానైనా. వారు ఎంతగా నైనా నీ ఏ ప్రేమకు ఆదరణకు నోచుకోలేని స్థితిలో ఎంత దుఃఖంలో ఉంటారో, ఎంత ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతూ ఉంటారో నాయన.
అయితే తండ్రి, ఆ అభద్రతా భావాన్ని తొలగించగలిగే ఆ పరిస్థితులను మీరు కల్పించండి. దేవా ప్రభా, వారికి రక్షణను అనుగ్రహించండి, వారికి ప్రొటెక్షన్ అనుగ్రహించండి, మంచి స్థితిలో వాళ్ళను ఉంచండి. దేవా ప్రభా, సరైనటువంటి రక్షణను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళని చూసుకునే ఆ కేర్ టేకర్స్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా నైనా వాళ్ళ పట్ల ప్రేమతో వ్యవహరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి, ఈ లోకంలో చిన్న బిడ్డ చిన్న పిల్లల పైన ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి, అనేకమైన దుర్ఘటనలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరుగుతున్నాయి ప్రభా, అక్రమాలు జరుగుతున్నాయి తండ్రి. దయ ఉంచండి ప్రభా. ముఖ్యంగా బాలికల పట్ల, బాలికలే కాదు బా బాలురు బాలికలు అందరి పట్ల కూడా నైనా అనేకమైన భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి తండ్రి. దయ ఉంచండి ప్రభా. వాళ్ళను మీ ప్రొటెక్షన్లోనికి తీసుకోమని ప్రార్థిస్తున్నాము. వారు అమాయకులు తండ్రి, వారికి ఏమీ తెలియదు నాయన. కృపతో కనికరంతో నాయన వారిపైన నీ రక్తపు, వారి చుట్టూ నీ రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాం. వారిని మీ కాపుదలలో భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి తల్లిదండ్రులు కూడా నాయన తమ బిడ్డలను గురించి చక్కగా శ్రద్ధ తీసుకునేలాగున కృప చూపించండి మా ప్రభా తండ్రి. తప్పిపోయే స్థితిలో ఎవరూ ఉండకూడదు, మార్గం తప్పే స్థితిలో ఎవరూ ఉండకూడదు. ప్రతి ఒక్కరికి ప్రొటెక్షన్, ప్రతి ఒక్కరి చుట్టూ నీ కాపుదల, భద్రత, నీ కంచె కావలిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. నీ దేవదూతలు ఉన్నారు ప్రభా తండ్రి, వారు నీ వారు నీ వైపు చూస్తూ ఉంటారు తండ్రి. కాబట్టి మేము ఎవరిని కూడా, ఏ బిడ్డను కూడా తృణీకరించకుండా మేము చూసుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. నీ నామంలో ఏ బిడ్డను మేము స్వీకరించి వారి కొరకు మేము ఏదైనా చేస్తే తండ్రి, దానికి ప్రతిఫలంగా మేము అనేకమైన మేలులను పొందుకుంటాము ప్రభా. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, చిన్న బిడ్డల పైన ఎంత శ్రద్ధ కలిగి ఉన్నటువంటి దేవుడు, ఎంతగా ప్రేమిస్తున్న దేవుడు ప్రభా. నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. చిన్నవారిలో ఒకరైనా నశించుట పరలోకమందున్న తండ్రి చిత్తం కాదు అని ప్రభువైన యేసు చెప్పిన మాటను మేము నమ్మి తండ్రి, మేము చిన్నపిల్లల గురించి శ్రద్ధ తీసుకోవడానికి మేము ఆలోచిస్తున్నాం. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది పిల్లల మధ్య సేవ చేస్తున్నటువంటి సండే స్కూల్ టీచర్స్ని, మిషనరీలను మీరు ఆశీర్వదించండి. వారందరూ చేస్తున్న సేవను మీరు అద్భుతంగా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఎంతోమంది నాయన అనాథలైనటువంటి బిడ్డల గురించి శ్రద్ధ తీసుకొని అనాథ శరణాలయాలు పెట్టి తండ్రి అందులో చిన్న బిడ్డలను పోషిస్తుంటుండగా వాళ్ళని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. జార్జ్ ముల్లర్ గారు ఎన్నో వేల మంది ఆ బిడ్డలను తండ్రి ఆ విధంగా పెంచి పోషించారు. వారికి మీరే నాయన దినదినము కూడా సహాయం చేసినటువంటి దేవుడు తండ్రి, మీరు గొప్ప దేవుడు ప్రభా. దయ ఉంచండి, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించి ప్రభా నీ యొక్క దయ చొప్పున నాయన మీరు కృప చూపించి నడిపించమని ప్రార్థిస్తున్నాం.
మా తండ్రి దేవ, మరి ప్రతి బిడ్డ కూడా నీ బిడ్డ తండ్రి. ప్రతి బిడ్డను కూడా మీరు ఆ విధంగా ఆశీర్వదిస్తున్నందుకు, నడిపిస్తున్నందుకు నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభా నాయన, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఇదనం బర్త్డేలు, వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి తండ్రి. చిన్న బిడ్డలందరినీ కూడా దీవించి వారందరిపైన కూడా నీ ఆశీర్వాదములు మెండుగా కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చి తండ్రి మమ్మల్ని దీవించమని నేను బ్రతిమాలి అడుగుతుంటున్నాం. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. Amen, amen. I wish you all a very happy Children's Day, my dear children. God bless you.